నమస్తే. తీన్మార్ మల్లన్న ఆఫీస్లో ఉన్న కొద్దిసేపటి క్రితమే కల్వకుంట్ల కవితకు సంబంధించిన కొంతమంది గూండాలు వచ్చి తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన దాడి చేసారు. మొత్తం ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో నాతో పాటు kaloji tv CEO Dasari Seenanna ఉన్నాడు, తెలంగాణ ఉద్యమకారుడు. ముఖ్యంగా కల్వకుంట్ల కవితతో పాటు జాగృతిలో కూడా కీలకంగా పనిచేసిండు. యానా నమస్తే.
నమస్తే.
సో మీరు కల్వకుంట్ల కవితతో పాటు జాగృతిలో పనిచేసారు. జాగృతి కార్యకర్తలు నిజంగా ఈ టైప్లో భయంకరమైన దాడి చేసే కార్యకర్తలు ఉంటారా?
ఖచ్చితంగా అందులో ఒక రకమైనటువంటి వింగ్ ఉంటారు వాళ్ళు. తెలంగాణ ఉద్యమంలో కూడా గతంలో ఆంధ్రలో సినిమాలు రిలీజ్ అయినప్పుడు కానీ, లేకపోతే వివిధ రకాల కార్యక్రమాలు అయినప్పుడు కానీ ఇదే విధమైనటువంటి దాడులు జరిగినాయి. కానీ అప్పుడు ఏమనుకున్నాం మనం అంతా, తెలంగాణ ఉద్యమం, తెలంగాణ యొక్క సెంటిమెంట్ కదా అని మనం అనుకున్నాం. కానీ ఆ దాడుల పరంపర వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కొనసాగలేదు. కానీ అధికారంలో మరి ఏం చేసినా మనకు తెలియదు. కానీ అది వాళ్ళ అధికారాన్ని ఉపయోగించుకొని పెద్ద ఎత్తున మనలాంటి వాళ్ళపైన దాడులు చేసిన విషయం మనందరం చూసాం. అది వాళ్ళు ఏంటంటే అధికారాన్ని వాడుకొని, ఎస్ఓటి లాంటి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక వ్యవస్థను వాడుకొని మనలాంటి వాళ్ళపైన పెద్ద ఎత్తున కేసులు పెట్టి కిడ్నాప్లు చేసి చిత్రహింసలు చేసినటువంటి సందర్భాలు చాలా చూసినాం. ప్రస్తుతం ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన, ముఖ్యంగా q news ఆఫీస్, ఇది ఒక మీడియా ఆఫీస్. ఈ మీడియా ఆఫీస్ పైన వాళ్ళు దాడులు చేయడం అనేది వాళ్ళ యొక్క జాగృతి సంబంధించిన దాంట్లో కల్చర్గా మనం చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మనం చూసినాం, నేను చూసిన స్వయంగా నేను అక్కడ జాగృతిలో ఉన్నా కాబట్టి ఇలాంటి భౌతిక దాడులు గతంలో కూడా జాగృతి తెలంగాణ ఉద్యమం 2014 ముందు కూడా జరిగినాయి. సో అదే పరంపర ఇప్పుడు కొనసాగుతున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఇప్పుడు కవిత ఇటువంటి దుండగులని ఎంకరేజ్ చేస్తుందా? కల్వకుంట్ల కవిత స్వయాన ఆమెనే పోయి దాడి అయిపోరు అని చెప్పే అవకాశం ఉంటుందా?
ఉండొచ్చు ఉండొచ్చు ఉండొచ్చు. అంటే ఆమె డైరెక్ట్గా కార్యకర్తలు చెప్పకున్నా కానీ ఒక ఇద్దరు ముగ్గురు కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు వెళ్ళి డైరెక్ట్గా దాడి చేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం కవిత ఒక పొలిటికల్ ఐడెంటిటీ క్రైసిస్లో ఉంది. అంటే తనకంటూ brs పార్టీలో వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు పట్టించుకునే పరిస్థితి లేదు. brs పార్టీ నాదే అనేటువంటి దాంట్లో ఆమె మొన్న ఇంటర్వ్యూలో కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ క్రమంలో వాళ్ళ ఇంట్లో పెద్ద ఎత్తున కొంత అధికారం సంబంధించిన పోరాటం జరుగుతూ ఉంది. అన్నా చెల్లెల మధ్య కావచ్చు, లేకపోతే హరీష్ ఈమె మధ్య జరుగుతున్న పోరాటంలో పెద్ద ఎత్తున చూస్తూ ఉంటాం రీసెంట్ పరిణామాలు. సో ఈ క్రమంలో ఆమెను brs పార్టీ పట్టించుకుంటలేదు. సో తెలంగాణ సమాజంలో ఇప్పుడు బీసీలకు సంబంధించిన దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. దానితోటి 42% రిజర్వేషన్ తోటి రేపు ఎన్నికలకు పోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఈ క్రమంలో కవితకు వాస్తవ సంబంధం లేనటువంటి బీసీ నినాదం పైన మేమే చేసినామని చెప్పేసి పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కొంతమంది అంటే బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ఎదగాలని చెప్పేసి కొన్ని సంవత్సరాల నుంచి జీవితాలను పణంగా పెట్టి పోరాటాలు చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తులు చాలామంది ఉన్నారు. సో ఈరోజు ఓవర్ నైట్ నేను సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి నేను బీసీల కోసం పోరాటం చేస్తానని చెప్పేసి ఈమె సంబరాలు చేసుకోవడం ఏంది? ఏం సంబంధం బీసీలకి ఈమెకి ఏం సంబంధం? 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. మీ అయ్యా సీఎంగా ఉన్నాడు, మీ అన్న మంత్రిగా ఉన్నాడు, మీ బావ మంత్రిగా ఉన్నాడు, మీ సంతోష్ రావు ఎవరు అవుతున్నారో ఆయన కూడా ఏదో కీలక ఎంపీగా ఉన్నాడు. మీరు 2014 నుంచి 2018 వరకు ఎంపీగా ఉన్నారు, తర్వాత ఎమ్మెల్సీగా 2 సార్లు కంటిన్యూ అవుతా ఉన్నారు. 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి మీ అయ్యా కేసీఆర్ బీసీ రిజర్వేషన్ తగ్గిస్తే కనీసం మాట్లాడలేదు. ఇక్కడ బీసీలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ ద్వారా నిధులు కొల్లగొడితే మీరు మాట్లాడలేదు. బీసీలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి మంత్రి పదవుల విషయంలో కావచ్చు, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో కావచ్చు, పదవుల విషయంలో కావచ్చు, బీసీలను పట్టించుకోకపోతే ఏనాడు కూడా కవిత ఒక మాట కూడా మాట్లాడలేదు. ఈరోజు పూలే ఫ్రంట్ అని చెప్పేసి పెట్టి మీరు ఏం చేద్దాం అనుకుంటారు? అంటే బీసీలలో పోరాటం చేసే వాళ్ళు లేరా? బీసీ నాయకులు లేరని అనుకుంటారా? అంటే బీసీ సమాజాన్ని ఈ తెలంగాణలో 55% పైగా ఉన్నటువంటి బీసీలను మీరు నడిపిస్తేనే బీసీలు నడుస్తారు అనుకుంటున్నారా? మాకు ఎంతమంది నాయకులు లేరు? చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఈరోజు ఈ 42% రిజర్వేషన్ అనేది కాంగ్రెస్ పార్టీ క్రెడిట్ కూడా కాదు, సీఎం రేవంత్ రెడ్డి క్రెడిట్ కూడా కాదు. ఇది కేవలం బీసీలకు సంబంధించినటువంటి క్రెడిట్గానే మనం చూడాలి. ఇంకా బీసీలకు రావాల్సిన దానిలో ఓన్లీ కేవలం ఒక 5% 10% మాత్రమే అడ్వాంటేజ్ జరిగింది. ఇది అసలు రిజర్వేషన్ కాదు. ఇది మాకు కావాల్సింది ఏంది? చట్టసభల్లో మేమెంతో మాకంతా ఆ యొక్క వాటా వచ్చినప్పుడే మాకు నిజమైనటువంటి న్యాయం జరిగినట్టు బీసీలకి.
ఇప్పుడు ఒక రకంగా ఈ విజువల్స్ చూస్తూ ఉంటే తీన్మార్ మల్లన్న చంపే ప్రయత్నం చేసినట్టు స్పష్టంగా అనిపిస్తూ ఉంది. అంటే స్వయాన వీళ్ళు కాల్పులు జరిపినప్పుడు కూడా వాళ్ళు భయపడకుండా అదే తరహాలో దాడి చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది మీకు?
అంటే ఇది తీన్మార్ మల్లన్న పైన దాడిగా మనం చూడొద్దు. ఇది ఖచ్చితంగా బీసీ సమాజం పైన దాడిగానే పరిగణించాలి. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా ఈ ప్రభుత్వం గతంలో brs పార్టీ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు సంబంధించిన వాదం బలపడ్డది అంటే దానిలో one of the reason Teenmar Mallanna, అది మాత్రం 100% వాస్తవం. సో ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, తీన్మార్ మల్లన్నకు ఎక్కడ క్రెడిట్ వస్తుందో అనేటువంటి దాంట్లో ఆమె క్రెడిట్ కూడా ప్లాన్ చేసింది. సో దానిలో భాగంగానే ఆ తీన్మార్ మల్లన్నకు ఎక్కడ క్రెడిట్ వస్తున్న దాంట్లో ఒక భ్రమలో ఆమె కంప్లీట్గా తీన్మార్ మల్లన్నపై దాడి చేసి దాన్ని కొంత డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి ఇది ఏదో నేను కవిత గురించే కాదు, ఈరోజు brs పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళన్నీ కూడా అగ్రవర్ణ పార్టీలు. ఈరోజు బీసీలు ఐక్యం అవుతా ఉన్నారు, బీసీలు అవేర్నెస్ అవుతా ఉన్నారు. సో వీళ్ళంతా అవేర్నెస్ అవుతే 50% ఓటింగ్ అంతా ఒకవైపు కనుక నిలబడితే వాళ్ళ పూసలు కలిగిపోతాయి, రాజకీయంగా వాళ్ళు పెద్ద ఎత్తున ఇబ్బంది పడతారు. కాబట్టి ఈరోజు కవిత ఆధ్వర్యంలో మూడు పార్టీలు కలిసి చేసినటువంటి దాడిగా మనం చెప్పొచ్చు. బీసీ వాదాన్ని, బీసీ ఉద్యమాలను, బీసీలకు సంబంధించినటువంటి ఎదుగుదలను ఓర్వలేకనే ఈ దాడి జరిగిందని చెప్పేసి చాలా స్పష్టంగా మనం అనుకోవచ్చు.
ఇప్పుడు దాడికి వచ్చిన దాంట్లో కల్వకుంట్ల కవితకు అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళే వచ్చారు, ఎందుకంటే మీకు అక్కడ పరిచయాలు ఉంటాయి కాబట్టి. అంటే వాళ్ళే వచ్చారా లేకపోతే కవితకు సంబంధం లేని వాళ్ళు వచ్చారా?
అంటే దీనిలో రెండు రకాలు ఉంటారు. ఒకరు జాగృతిలో పనిచేసేటువంటి కీలకమైన నాయకులు ఉంటారు. రెండోది ఇక్కడికి వచ్చిర్రు అంటే వాళ్ళు ఎవరు అంటే నాకు తెలిసి వాళ్ళలో ఇంత ఒక హింసకు పాల్పడాలి, రక్తపాతం సృష్టించాలి మనస్తత్వం ఉండకపోవచ్చు. ఆ మనస్తత్వం ఉండేటువంటి కిరాయి మూకలు కూడా కొంతమంది ఇందులో వచ్చిర్రు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున భయానక వాతావరణం వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే అందులో వచ్చిన వాళ్ళు చాలామంది బీసీలు ఉన్నారు, నాకు తెలుసు.
ఓకే.
ముదిరాజులు ఉన్నారు, యాదవులు ఉన్నారు, కుమ్మరులు ఉన్నారు, పద్మశాలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. వీళ్ళు వాళ్ళే కదా బలయ్యేది. ఇప్పుడు దాడి చేసింది ఎవరు? వాళ్ళు. సో హింసకు పాల్పడ్డది ఎవరు? వాళ్ళు. సో ఇప్పుడు కేసులు ఎవరి మీద అవుతాయి? బీసీల మీద అవుతాయి. సో ఇప్పుడు ఏం జరిగింది అంటే బీసీల పైన దాడిని బీసీలే చేసే విధంగా వీళ్ళు పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. మరి అదే రెడ్డిలో, వెలమలో, లేకపోతే బాపనోల్లో మరి వాళ్ళు ఎందుకు వచ్చి దాడి చేయలేదు ఇక్కడ? బీసీలు ఎందుకు వచ్చారు ఇక్కడ? అంటే ఒక బీసీ పైన ఒక బీసీలనే పెట్టి దాడులు చేపించేటువంటి పరిస్థితి ఇది ఉంది. ఇది ఇప్పుడు జరుగుతుంది కాదు, వందల సంవత్సరాల నుంచి మనలాంటి బహుజన వర్గాలను ఎదగనీయకుండా బహుజన వర్గాలకు సంబంధించిన వాళ్ళని పెట్టే మన యొక్క ఉద్యమాన్ని నిర్వహణ చేసేటువంటి ఒక పరిస్థితి గతం నుంచి ఉంది, అది ఇప్పుడు ఉంది, ఇది పరంపర కొనసాగుతుంది.
ఇప్పుడు కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ పార్టీతో జతగట్టి ఇటువంటి దాడులు చేపిస్తుంది అనుకోవచ్చా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ కూడా మాట్లాడుతూ ఉండ్రు. ఇద్దరు కలిసి ఇటువంటి దాడి చేసిరు అనుకోవచ్చా?
అంటే ఇప్పుడే తెలియదు మనము కొంతకాలం, అంటే ఈ కేసు ఏదైతే ఇంత పెద్ద రక్తపాతం సృష్టించి మీడియా పైన కేసు అయింది కాబట్టి ఇప్పుడు ఆమె పైన కేసు పెట్టి ఆమెను జైల్లో పంపాలి. అప్పుడే ఆమెకు కాంగ్రెస్కు సంబంధం లేదనుకోవచ్చు. ఒకవేళ ఆమె పైన కేసు పెట్టి ఇప్పుడు ఎథిక్స్ కమిటీకి ఆమె ఫిర్యాదు చేసింది కదా, తీన్మార్ మల్లన్న కూడా మండలి చైర్మన్కు ఫిర్యాదు చేసిండు, ప్లస్ కేసు కూడా పెట్టిండు మేడిపల్లి పిఎస్లో. సో ఇప్పుడు కేసు పెట్టినప్పుడు ఆమెను అరెస్ట్ చేయాలి, ఎందుకంటే ఇది ఒకరిపైన కాదు, తీన్మార్ మల్లన్న సిబ్బంది, మీడియా కార్యాలయం పైన పెద్ద ఎత్తున దాడి జరిగింది కాబట్టి ఇది నాన్ బెయిలబుల్ కేసు. సో ఇమీడియట్గా ఆమెను జైల్లో పంపాలి. రెండోది ఆమె యొక్క ఎమ్మెల్సీ యొక్క ఇది మండలి యొక్క శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఈ రెండు జరగకపోతే ఖచ్చితంగా ఇది ఓన్లీ కాంగ్రెస్ ఒకటే కాదు, కాంగ్రెస్, కవిత, brs, బీజేపీ అన్నీ కలిసి బీసీల మీద దాడి జరిగినాయి మనం చూడాలి. ఇది ఓన్లీ కాంగ్రెస్కో కవితకో ములాఖత్ కావచ్చు లేకపోతే అనుకోవడానికి లేదు, అందరూ కలిసి అన్ని అగ్రవర్ణ పార్టీలు, బీసీ brs పార్టీ సంబంధించిన ప్రెసిడెంట్ ఎవరు, వాళ్ళ అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఆయన ఓసీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, సీఎం ఎవరు, రేవంత్ రెడ్డి. ఇప్పుడు బీజేపీ ఉంది, సిఎల్పి నాయకుడు మహేశ్వర్ రెడ్డి, బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు. వీళ్ళంతా ఎవరు? అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే కదా. ఎవరన్నా బీసీలను అధ్యక్షుడు పెట్టిరా? అంటే కాంగ్రెస్ పార్టీ ఏదో డమ్మీగా మహేష్ కుమార్ గౌడ్ పెట్టిరు కానీ ఆయనకేం పెద్ద రైట్స్ ఏం లేవు. ఆయన అంతా కూడా రేవంత్ రెడ్డి, ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, లేకపోతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళే నడిపిస్తున్నారు. సో ఎక్కడ కూడా బీసీలకు ఎక్కడ ప్రాతినిధ్యం లేదు ఇక్కడ. సో ఇప్పుడు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కనుక ఇది బీసీ వాదాన్ని కనుక పోలరైజ్ చేయగలిగితే రాజకీయంగా అడ్వాంటేజ్ అవుతుంది కాబట్టి మేబీ ఆ కోణంలో వీళ్ళందరూ కలిసి కవిత ముందు పెట్టి ఏమైనా నడిపిస్తారేమో. మేబీ కవితకు కూడా కొంత ఐడెంటిటీ క్రైసిస్ ఉంది ఇప్పుడు. సో ఆ క్రమంలో ఇదంతా దాడి జరిగిందని మనం అనుకోవచ్చు.
ఓకే, thank you అన్న, thank you so much.
Thank you.
So ఇది kaloji tv ceo Dasari సీనాన్నతో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తామండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.